పరివార సహిత సాంబశివ నీకు నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం నీరాజనం. సామి సామేయని సొగసైన గౌరమ్మ నిఖిల జననీ నీకు నీరాజనం నీరాజనం. అంతరాయములను అంతమొందించేటి గణనాయక నీకు నీరాజనం నీరాజనం. శక్తాయుధమ్ముతో సకలములను పాలించు దేవ షణ్ముఖ విభో నీరాజనం నీరాజనం. దక్షముఖ విధ్వంస భద్రపదదాయక వీరభద్రా నీకు నీరాజనం నీరాజనం. శంభువాహనమస్థిత శైలాభదేహ ధీరనందీశ్వరా నీరాజనం ధీరనందీశ్వరా నీరాజనం. ప్రభు సేవలో మురియు ప్రమదవరులార నిత్య శివ యువులార నీరాజనం. నిత్య శివమయులార నీరాజనం నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం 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 నీరాజనం.